మిథున విషయంలో అయితే ఒక పక్క దేవ తాళి కడితే మరొక పక్క దేవ వాళ్ళ కుటుంబమే వచ్చి తను ఇంక నిశ్చితార్థం అన్నట్టుగా మాదిరిగా వాళ్ళే తాంబూలాలు తీసుకుంటూ ఉంటే, ఏంటి శివయ్య ఇదంతా నాకు నాకే ఎందుకు ఇలా చేస్తున్నావు, కట్టిన తాళిబొట్టు నా భర్తే నా ఎదురుగా ఉండే నాకు నే నిశ్చితార్థం వేరే వాళ్ళతో చేపిస్తున్నాడు, కానీ తన మనసులో మాట బయట రావట్లేదు, అసలు ఏంటి అని చెప్పని తనలో తానే కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఒక పక్క దేవాతో జరిగిన పెళ్లి కాడి నుంచి మొత్తం గుర్తు చేసుకొని తనలో తాను బాధపడుతూ ఉంటే ఇంకా దేవా దేవా చూసే చూపును కూడా అలాగే అంటుంది. ఇప్పటికైనా మిథున నా భార్య, నా నాకు నువ్వంటే ఇష్టము అని చెప్పని నీ నోట్లో నుంచి వస్తుంది కదా అని వెయిట్ చేస్తున్నానని అని ఇంకా బాధపడుతూ ఉంటే ఇంకా తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది మొత్తం దేవత జరిగిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకొని. ఇంకా ఆదిత్య అయితే నేను ఇప్పుడే వచ్చాను అంకుల్, నాకు ఈ విషయం వస్తానే ఒక విషయం అయితే తెలిసిందని చెప్పానంటే, ఇంకా ఆదిత్యనైతే అవునా ఆదిత్య తెలిసిందా నీకు అని చెప్పానంటే, అయినా మీరు ఎలా ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు అంకుల్, దేవ తాళి కట్టక ముందు దాకా ఇంకా రెండు రోజుల్లో మా పెళ్ళి అని చెప్పని చెప్పిన మీరు మొత్తం అన్నీ సెట్ చేసుకున్న తర్వాత ఇంకా దేవ తాళిబొట్టు కట్టేశాడని చెప్పనని ఇంకా పెళ్ళి ఆపుకున్నాను, కానీ ఇప్పుడు కూడా మీకు తెలియట్లేదా నేను దేవ మిథున కోసమే నేను బ్రతుకుతున్నాను అని చెప్పనని అనేటప్పటికీ నీ బాధ నువ్వు చెప్పేవు ఆదిత్య, ఇప్పుడు నా ఒక కన్న కూతురు తండ్రి ఆవేదన కూడా విను, ఇక్కడ కానీ ఉండింది అంటే దేవాన్ని మర్చిపోలేక తను సతమతమవుతుంది, అదే మా చెల్లెలి కొడుకే రిషి, తను వెళ్ళింది అంటే తను అమెరికాకి వెళ్ళిపోతుంది, అప్పుడు ఇక్కడ ఉన్న వాతావరణం అంతా మారిపోతుందని చెప్పనని నా బాధను అర్థం చేసుకో రిషి, నువ్వు కాకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారని ఇంకా తనకైతే మంచిగా మాటలు చెప్పి ఇంకా హర్షవర్ధన్ అయితే వెళ్ళిపోతాడు. ఇంకా ఆదిత్య అయితే మాత్రం దేవత ఉంటేనే నేను మిథునను వదులుకోలేదు, అలాంటిది ఇప్పుడు ఎవడో రిషిగాడు వచ్చి అమెరికాకు తీసుకొని వెళ్ళిపోతాను అంటే నేనేమన్నా గాజులు తొడుక్కొని ఉన్నానా, మిథున ఎప్పటికీ నాదేను, మిథున పుట్టిందే నా కోసం అని చెప్పని తనైతే అంటాడు. అయినా మీ ప్లాన్లలో మీరున్నారు, నా ప్లాన్లలో నేనున్నాను, దేవాని అడ్డు తప్పించాలి అని చెప్పని అనుకున్నాను, ఈ రిషిగాడు నాకెంత అని చెప్పని తనైతే ఇంకా అంటూ ఉంటాడు. ఇంకా మిథున అలా బాధపడుతూ దేవత పెళ్లి జరిగింది మొత్తం గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటే ఇంకా రిషి అయితే తన దగ్గరకు వచ్చి, ఏంటి మిథున చాలా డల్గా కనిపిస్తున్నావు, ఇక్కడే కాదు గుళ్ళో కూడా నువ్వు అలాగే ఉన్నావు, ఏమైంది అసలు నీకు ఈ పెళ్ళి ఇష్టం ఉందా లేదా అని చెప్పని నేను అడిగితే, అప్పుడు ఇంక మిథున అయితే అదేం లేదు రిషి అని చెప్పని అంటుంది. లేదు మిథున, నువ్వు అక్కడ సంతోషం కంటే కూడా నేను నీ మనసులో ఒక బాధను చూశాను, నీ మొహంలో తడబాటు చూశాను, కానీ నీకు ఈ పెళ్ళి ఇష్టమా కాదా అని చెప్పాను అన్నది కూడా అది కూడా నాకు సందేహంగా ఉంది అని చెప్పనని అనేటప్పటికీ ఈ లోపల ఇంకా రిషి ఏదో మిథునని ఇంకా దేవా గురించి ఏమైనా తెలుసుకోవడానికి ఇబ్బంది పెడుతున్నాడా అని చెప్పని ఇంకా హర్షవర్ధన్ లలిత అయితే ఇద్దరు వస్తారు. అదే రిషి తను బాధపడుతుందంటే ఆ రౌడీగాడు తన మెడలో తాళిబుట్టు కట్టాడు కదా దాని గురించే బాధపడుతుందంటే, సరే అంకుల్ ఎవడు అంకుల్ నా మిథునని ఇంతగా బాధ పెడుతున్న రౌడీ ఎవడు అని చెప్పనని ఇంకా అడుగుతూ ఉంటే, ఇంకా లాస్ట్ ఇంకా మిథునని తన నోటితో చెప్పే అంత పరిస్థితికి అయితే వచ్చేసేటప్పటికి.
మిథున ఇంతగా బాధపడడానికి కారణం ఎవరో నాకు చెప్తే నేను సాల్వ్ చేసుకుంటాను కదా. నా భార్య నా భార్య మొహంలో సంతోషం చూడాలనుకుంటున్నాను, కానీ ఆ రౌడీ గారు చేసిన పని వల్ల నా భార్య, నా కాబోయే భార్య ఇంతలా బాధపడుతుంది అంటే నేను తట్టుకోలేకపోతున్నానని చెప్పనంటే, ఇంకా ఉండే కొద్దీ మిథున నోటితోనే తను నిజం చెప్పేలా ఉందని చెప్పని ఇంకా హర్షవర్ధన్ అయితే ఇంకా లలితని సైగ చేస్తాడు.
Ten rupees on Paytm.
ఇంకా మిథున లోపల తీసుకెళ్ళు, తను బాధపడుతుందంటే, లేదంకుల్ ఒక్క నిమిషం ఆగండి, నేను మిథునతో మాట్లాడాలంటే ఎవరు చెప్పు మిథున అని చెప్పని అంటూ ఉంటే, ఆ హర్షవర్ధన్ అయితే రిషి ఆ గతం గురించి నువ్వు ఎక్కువ తెలుసుకోకపోవడమే మంచిది అంటే, లేదంకుల్ రేపు మా ఇద్దరి మధ్య మనస్పర్ధలు రాకుండా ఉండాలంటే ఆ గతం గురించి నేను ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పనని అంటాడు. కానీ ఎంతకీ వాళ్ళు చెప్పకపోయేటప్పటికి ఇంకా రిషి అయితే సరే అంకుల్ మీ నోటితో అయితే మీరు చెప్పరు కదా, ఇంకా నేనే ఆ రౌడీ ఎవరో నేనే తెలుసుకుంటానని చెప్పనని ఇంక రిషి అంటాడు. సరేలే ఏదో క్యాజువల్గా అంటున్నాడులే అని చెప్పనని ఇంకా మిథునని తీసుకొని అయితే ఇంకెళ్తారు. ఇంకా త్రిపుర అయితే నువ్వు కరెక్ట్గా అడుగుతున్నావు రిషి, ఇప్పుడు ఈ విధంగానైనా మీ పెళ్ళి ఆగిపోతే అప్పుడు నా తమ్ముడికిచ్చి మిథుననిచ్చి పెళ్లి చేసుకుంటే ఈ ఆస్తి అంతా నాకు నా తమ్ముడికే అవుతుంది, నాకు కావాల్సింది కూడా అదేను, నీకు ఎలాగోలాగా మిథున మెళ్ళ ఎవరు తాళి కట్టారో ఆ దేవా గురించి నిజం నీకు తెలిసేలా నేనే చేస్తానని చెప్పని ఒక త్రిపు ఒక పక్క త్రిపుర అనుకుంటుంది. ఇంకా లలితకి హర్షవర్ధన్కి అయితే అంత బాగుంది, ఇంకా జ మిథున జీవితం కూడా ఒక గాడిలో పడుతుంది అని చెప్పి అనుకునే సమయానికి మళ్ళీ ఇప్పుడు మిథున మీద తాళి కట్టింది ఎవరు అని చెప్పన్న బాధే మళ్ళీ ఎక్కువగా బాధ పెడుతూ ఉంటుంది.